ఈరోజు ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఎస్సీ కార్పొరేషన్ ఆఫీస్ విజిట్ చేయడానికి ఇక్కడ రావడం జరిగింది. ఇందులో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇక్కడ కొన్ని షాపింగ్ కాంప్లెక్సెస్ ఉన్నాయి. ఇందులో ఎన్ని రన్ అవుతున్నాయి లేకపోతే ఎన్ని కొలాప్స్ స్టేజ్లో ఉన్నాయి, తర్వాత దానికి కావాల్సిన రెనోవేషన్ ఏం చేయాలనే ఉద్దేశంతో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ షాప్స్ కూడా మనం విజిట్ చేస్తాం. ఇందులో ఆల్మోస్ట్ నూట ఇరవై షాప్స్ ఉంటే one ten shops are collapsed and almost ten శిథిలావస్థ స్థితిలో ఉన్నాయి. దానికి కావాల్సిన మనం ఏదైతే ఉందో రెనోవేషన్ కొరకు కొన్ని బడ్జెట్ కూడా శాంక్షన్ చేస్తాం. అయితే ఇక్కడ మనము గమనిస్తే గత రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారో ఒకసారి మనం గమనిద్దాం. ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే అంటారు, నా ఎస్సీలు నా బీసీలు నా మైనారిటీస్ అనుకుంటూ పాటలే పాడతారు తప్పితే, కానీ ఎస్సీస్ని ఎలా అణగదొక్కాలి, నవరత్నాల పేరుతో ఎలాంటి సప్లై నిధులన్నీ కూడా డైవర్ట్ చేయాలి అనే ఉద్దేశంతో ఉంటాడు తప్పితే ఆయన ఎస్సీలకి చేసింది ఏమీ లేదు. మనం కనుక గమనిస్తే అంబేద్కర్ గారి భావజాలంతో గత శతాబ్దాల నుంచి ఎస్సీల కొరకు ఎన్నో బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ దగ్గర నుంచి, తర్వాత ఎస్సీస్ కార్పొరేషన్ రుణాలు, తర్వాత అంబేద్కర్ విదేశీ విద్య చాలా అన్నీ అన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి. కానీ ఈరోజు మీరు గమనిస్తే జగన్మోహన్ రెడ్డి గారు అంబేద్కర్ విదేశీ విద్యనే తీసేసి అది కాస్త జగనన్న విదేశీ విద్య అంటే అంబేద్కర్ గారు కంటే గొప్ప వాళ్ళుగా ఆయన ఫీల్ అవుతాడు. అది ఆయన చేస్తున్న పని. ఇప్పుడు ఎస్సీ కార్పొరేషన్ అంటే ఆ ఎస్సీ కార్పొరేషన్ కాస్త మూడు ముక్కలాట. ఏ విధంగా అమరావతిని మూడు ముక్కలు చేశారో ఎస్సీ కార్పొరేషన్ కూడా మాలామాదిగా రెల్లి అని చెప్పి కార్పొరేషన్కి వచ్చే నిధులు కూడా ఏమీ లేకుండా కనీసం చైర్మన్స్ కానీ డైరెక్టర్స్ కానీ శాలరీస్ వేస్తున్న దాఖలు లేదు. అంటే వాళ్ళ సలహాదారుడు ఎవరైతే ఉన్నారో సజ్జల రామకృష్ణ రెడ్డి గారి యొక్క శాలరీ కూడా డైరెక్టర్స్ కానీ చైర్మన్స్ కానీ వేసిన దాఖలు లేదు. ఈరోజు మీరు గమనిస్తే ఎస్సీస్ కొరకు చంద్రబాబు నాయుడు గారు నూట యాభై యూనిట్లు ఫ్రీగా ఇచ్చేవాళ్ళు. నూట యాభై యూనిట్లు ఏంటి ఫ్రీ కరెంటు, నేను వస్తే రెండు వందలు ఇస్తానని చెప్పి అక్కడ దళిత వాడల్లో ఎవరైతే ఉంటారో వాళ్ళకే ఇస్తాము, అంతేకాకుండా దళిత వాడల్లో కాకుండా ఎవరైతే బయట ఉంటే, ఎందుకంటే అక్కడంతా జంగిల్ క్లియరెన్స్ ఉంటుంది, జంగిల్ క్లియరెన్స్ చేయకుండా మరి జంగిల్ లాగా ఉన్నదాన్ని మరి ఎలా అక్కడ ఇల్లు కట్టుకుంటారు? ఆ సర్వే పేర్లతో సగానికి సగం కోసేసి, అంతేకాకుండా వాళ్ళకి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా చెక్ పెట్టేసి ఈ సర్వేలో మీకు ఇలా కరెంటు బిల్ ఎక్కువ వస్తుంది, లేకపోతే మీకు ఫ్రిడ్జ్లు ఉన్నాయి, అలా రకరకాల పేర్లతో ఆ కరెంటు బిల్లు నూట యాభై యూనిట్స్ ఏదైతే ఫ్రీ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారో రెండు వందల యూనిట్స్ ఇవ్వకుండా దాన్ని కోతలు పెట్టిన ఘనత జగన్మోహన్ రెడ్డిది. ఈరోజు కనుక మీరు గమనిస్తే అసైన్ ల్యాండ్స్, దళితులు చాలామంది కూడా అసైన్ ల్యాండ్స్ ఉంటాయి, అందులో పంటలు పండించుకుంటారు, మరి వాళ్ళకి జీవనోపాధి ఓన్లీ వ్యవసాయం ఉంటుంది. సో అలాంటి భూములు అంటే పన్నెండు వేల ఎకరాలను కూడా లాగేసుకొని మరి వాళ్ళని రోడ్డు మీద పడేసి ఆ ఎక లా లాక్కున్న ఎకరాల్లో వాళ్ళు చేసిందంటే గ్రావెలు మట్టి దందా చేయటం. అంటే ప్రతిది కూడా వాళ్ళు చేసేదంటే పంచభూతాల్ని వాళ్ళు ఏ విధంగా దోచుకున్నారో మీరు గమనించాలి. ల్యాండ్, మైన్, వైన్, శాండ్ ఇలాంటివన్నిటి కూడా ఈ విధంగా ఎస్సీ భూముల్లోనే వాళ్ళు చేసిన దాఖలు మనం చూసాం. అంతేకాకుండా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులో ఏదైతే అత్యాచారాలు జరిగినాయో వాళ్ళందరూ కూడా జీరో ఎఫ్ఐఆర్తో మనం డైరెక్ట్గా కేసులు కట్టాలి అని చెప్తే దాన్ని కూడా నిర్వీర్యం చేశారు. ఇక వాళ్ళు ఎప్పుడు కూడా దళితులకి నేను మేనమామగా ఉంటా, దళితులకి నేను అండగా ఉంటానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చేసిందంటే దళితులకు అండగా ఎప్పుడు లేడు. దళితులు ఎవరైతే కొల్లబొడిచారో, దళితులు ఎవరైతే తొక్కేశారో వాళ్ళకైనా మేనమామలాగా ఉన్నాడు. మీరు కనుక గమనిస్తే అనంతబాబు ఏం చేశాడు? డోర్ డెలివరీ చేశాడు డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని. మరి ఇలాంటి వ్యక్తుల్ని ఎమ్మెల్సీ ఇప్పించి ఆయన పక్కన కూర్చోబెట్టుకున్నాడు. అంటే ఆయన జైలు నుంచి విడుదలయ్యి వస్తుంటే దండలేసి ఏదో ఒక ఘనకార్యం చేసిన వాళ్ళలాగా మరి ఆయన ఏ విధంగా welcome చేశారో మీరు గమనించాలి. మాస్క్ అడిగిన సుధాకర్, డాక్టర్ సుధాకర్ అనెస్థెటిస్ట్, సర్జరీస్లో కరోనా టైంలో మాకు మాస్క్ కావాలి, సో లేకపోతే సర్జరీస్ చేయలేము అని చెప్తుంటే ఆ మాస్క్ అడిగిన ఆయన్ని పిచ్చోడని ట్రీట్ చేసి ఆయన్ని కాస్త ఏ విధంగా చనిపోయేటట్లు చేశారో మీరు గమనించాలి. మరి మీరు కనుక చూస్తే అనితారాణి, డాక్టర్ అనితారాణి వాళ్ళ అక్రమాలను ప్రశ్నించిందని అనితారాణి ఏ విధంగా ఆమె ఆత్మ ఆత్మహత్య చేసుకోవడం గమనించాలి మీరు. మరి అంతేకాకుండా మాస్క్ పెట్టుకోలేదని చీరాల కిరణ్, మరి ఎవరైతే మద్యం రేటు పెరిగిపోయింది అని బెత్తిరెడ్డిని ప్రశ్నించిన ఓం ప్రతాప్ని ఏ విధంగా హత్య చేశారో మీరు గమనించాలి. ఎవరైతే కావలిలో ఎమ్మెల్యే ఏ విధంగా వాళ్ళని ఈ ప్రతాప్ రెడ్డి అనే వ్యక్తి అక్కడున్న కావలి కరుణాకర్ని ఏ విధంగా హత్య చేయబడ్డారో మీరు గమనించాలి. సో ఈ విధంగా చూస్తుంటే దళితులకి ఎప్పటి నుంచి కూడా స్వేచ్ఛ స్వాతంత్రం లేకుండా ఏ విధంగా వాళ్ళు కనీసం వాళ్ళ యొక్క విద్యోన్నతికి అయితేనేంటి, వాళ్ళ యొక్క జీవన ప్రమాణాలకి కావాల్సిన ఎస్సీ కార్పొరేషన్స్ లోన్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా లేకుండా చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మీరు కనుక గమనిస్తే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు బడ్జెట్లో చంద్రబాబు నాయుడు గారు ఏడున్నర లక్షల కోట్లు శాంక్షన్ చేసి దాంట్లో నలభై వేల కోట్లు ఎస్సీస్కి సప్లై నిధులు ఇచ్చారు. అదే జగన్మోహన్ రెడ్డి గారు తొమ్మిదిన్నర లక్షల కోట్లు శాంక్షన్ చేసి దానిలో ముప్పై వేల కోట్లు అంటే తక్కువ ఇచ్చి అది కూడా ఏం చేశారు, ఆ సప్లై నిధులు కాస్త డైవర్ట్ చేశారు. సో ఈ విధంగా మీరు ప్రతి విషయంలో కూడా దళితుల్ని ఏ విధంగా పారిశ్రామికవేత్తలు కానీ లేకపోతే ఏ విధంగా వాళ్ళ యొక్క కాళ్ళ మీద నిలబడకుండా ఇన్నోవా కార్లు అయితేనేంటి వాళ్ళకి కావాల్సిన పథకాలన్నీ కూడా తొక్కేస్తారు. గత ఐదు సంవత్సరాల్లో దళితులకి ఏమి చేసింది లేదు. మీరు కనుక గమనిస్తే పంతొమ్మిది వందల ఎనభై రెండు తర్వాతనే అన్న ఎన్టీఆర్ తర్వాతనే మాదిగలకి నిజంగా స్వేచ్ఛ స్వాతంత్రం వచ్చింది. అంతేకాకుండా వాళ్ళకి బీజం వేసి వాళ్ళకి స్వాతంత్ర ఫలాలు అందించింది తెలుగుదేశం పార్టీ. మీరు కనుక గమనిస్తే చంద్రబాబు నాయుడు గారు జస్టిస్ పున్నయ్య కమిటీ ఎలా వేశారో మీరు గమనించాలి. సో ఈ యొక్క జాతీయ ఎస్సీ ఎస్సీ కమిషన్ ఏదైతే ఉందో దాన్ని స్టేట్ లెవెల్లోకి తీసుకొచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు మీరు ఇంకొకసారి చూస్తే ఎస్సీ వర్గీకరణకి ఆద్యుడు, వర్గీకరణ చేయడానికి ముందుగా చేసిన వ్యక్తి, ఈరోజు అమలు కూడా చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు ఎస్సీస్ అందరూ కూడా ఎవరు కూడా నష్టం కాకుండా కులాల ప్రాతిపదికన వాళ్ళ యొక్క ఏదైతే స్వాతంత్ర ఫలాలు ఏ విధంగా అంబేద్కర్ గారి కన్న కలలు ఈరోజు నెరవేరినాయి అంటే అది ఆంధ్రప్రదేశ్లో, అది చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో. మీరు కనుక గమనిస్తే ఈరోజు సూపర్ సిక్స్ పథకాలతో మరి ఎంత హిట్ అయిందో మీకు తెలుసు. అనంతపురంలో ఈరోజు నిన్న చేశాం. సో ప్రజలు ఎంత మన్ననలు ఇచ్చారు సూపర్ సిక్స్ పథకాల్లో. మరి ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి మరి అందులో మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తానని చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఇచ్చిన మాటకి రోజు పదిహేను నెలల్లోనే ఏ విధంగా మరి వాళ్ళు సూపర్ సిక్స్ పథకాలని ఏ విధంగా మరి సూపర్ హిట్ చేశారో మీరు గమనించాలి. నిన్న సభ ఎంత పెద్ద హిట్ అయిందంటే అది చెప్పడానికి అలివి కాలనంతే. ఎందుకంటే ఎంతోమంది మరి రెండున్నర గంటలప్పుడు మిట్ట మధ్యాహ్నంలో, అది కూడా ఇప్పుడు ప్రజలు ఈ ఎండల్లో ఉంటే పాలకులు అంటే సీఎం అయితే డిప్యూటీ సీఎం, మేము కూడా స్టేజ్ మీద ఎండలో ఉన్నాం అంటే అందరూ పాలకులు అంటే సీఎం అంటే చీఫ్ మినిస్టర్ కాదు, సీఎం అంటే కామన్ మ్యాన్ అని చెప్పారు. అంటే ఎప్పుడైతే సీఎం కామన్ మ్యాన్ అవుతారో మరి యథా రాజా తదా ప్రజ అంటారు. అంటే ఆయన అడుగుజాడలో మేమందరం నడుస్తూ మరి మంత్రులు అయితేనేంటి, ఎమ్మెల్యేస్ అయితేనేంటి, చైర్మన్స్ అయితే ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రజా పాలకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ సేవకులుగా పనిచేయాలి అని చెప్పిన మొట్టమొదటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు మీరు గమనిస్తే ఈ పదిహేను నెలల్లో మనం ఏం తీసుకొచ్చామంటే ఇరవై లక్షల ఉద్యోగాల్లో మొట్టమొదటిగా మెగా డిఎస్సి ద్వారా పదహారు వేల పైన ఉద్యోగాలు మరి నోటిఫికేషన్ ఇవ్వటం జరిగింది. అది కూడా మనం త్వరలో దాన్ని భర్తీ చేస్తాం. అంతేకాకుండా మీరు గత ఐదు సంవత్సరాల్లో పరిశ్రమలు ఆంధ్రప్రదేశ్కి రావాలంటే భయపడే రోజులు, కానీ ఈరోజు పరిశ్రమలు పదిన్నర లక్షల కోట్ల విలువైన పరిశ్రమల పెట్టుబడులు మన దగ్గరకు రావటం, అందులో తొమ్మిది లక్షల ఉద్యోగాలకి ప్రాతిపదిక యుద్ధ ప్రాతిపదికను కూడా రెడీ చేస్తున్నారు. పోలీస్ శాఖలో ఆరు వేల ఒక వంద పోస్టులుంటే వాటన్నిటి కూడా ఈరోజు భర్తీ చేయడం జరుగుతుంది. మీరు ఐదు సంవత్సరాలు ముందుకెళ్తే నాలుగు వేల ఒక వంద మంది ఉద్యోగాలు లేక చనిపోయారు, ఆత్మహత్యలు చేసుకున్నారు. ఇరవై ఐదు శాతం నిరుద్యోగులు ఉన్న రాష్ట్రం ఏదన్నా ఉంది అంటే అది ఆంధ్రప్రదేశ్. అది కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఉన్న టైంలో దేశంలోనే మొట్టమొదటి స్థానం వచ్చిన రాష్ట్రం ఏదయ్యా ఉందంటే అది ఆంధ్ర రాష్ట్రం. సో కనుక ఈ విధంగా ప్రతి వాళ్ళకు కూడా అది విద్య సరిగ్గా అందక, ఉద్యోగాలు రాక, అమరావతిని తరలించి, పోలవరం ఆపేసి, ఇవ్వాల్సిన ఫీజు రీఎంబర్స్మెంట్స్ ఆపేసి, తర్వాత చాలామందికి ఎవరి విదేశీ విద్య చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారో అది కాస్త అటకెక్కిచ్చి ఫీజు రీఎంబర్స్మెంట్ డిలే చేసి, ఎయిడెడ్ స్కూల్ని చిన్నాభిన్నం చేసి, ప్రతి రాష్ట్రాన్ని చిందర వందర చేసి రాష్ట్రాన్ని ఏ విధంగా కొల్లబొడిచాడో జగన్మోహన్ రెడ్డి గారు పాలన మీ అందరికీ తెలుసు. కనుక ఈరోజు మరి మనందరం కూడా తల్లికి వందనం ద్వారా అంటే ఏ బిడ్డలందరూ కూడా సపోజ్ ఒక నాకు నలుగురు బిడ్డలు ఉంటారు, ఒక బిడ్డ చదివి ముగ్గురు ఏం అవ్వాలి, అలా కాకుండా ప్రతి బిడ్డ కూడా అందరూ చదవాలి అనే ఉద్దేశంతో ఈరోజు మరి మన IT minister Lokesh గారు అరవై ఏడు లక్షల తల్లుల అకౌంట్లో ఎనిమిది వేల ఏడు వందల కోట్ల పైన కూడా ఆయన డిపాజిట్ చేయడం మనం గమనించాలి. అదే కనుక మీరు గత ప్రభుత్వంలో చూస్తే వాటికంటే కూడా అంటే మూడు వేల రెండు వందల కోట్లు వాళ్ళు శాంక్షన్ చేస్తే ఈరోజు ఇరవై ఐదు లక్షల పైన తల్లులు బెనిఫిట్ అయ్యారు. మరి దీపం పథకం అసలు మీ ఇంట్లో అసలు దీపాలే వెలుగు, అసలు ఇది చాలా అసాధ్యమని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారికి ఈరోజు మహిళలందరూ కూడా దీపం పథకం ద్వారా మూడు సిలిండర్స్ తీసుకొని దీపం టూ పథకం కూడా మూడు సిలిండర్స్ తీసుకుంటున్నారు. ఇక అన్నదాత సుఖీభవకి ఇరవై వేలు ఇస్తున్నాం, అందులో నలభై వేలు మరి రాష్ట్ర ప్రభుత్వం ఇస్తే మరి ఆరు వేలు సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది. ఇక స్త్రీ శక్తి పథకం అంటే మనం చెప్పక్కర్లేదు. ఈరోజు మహిళలందరూ కూడా ఎంతో గొప్పగా మరి దాని గురించి ప్రశంసలు అందిస్తున్నారు. ఎందుకంటే స్త్రీ శక్తి పథకంలో ప్రతి వాళ్ళు కూడా అంటే చిన్న చిన్న ఉద్యోగస్తులు అయితేనేంటి, యువతి అయితేనేంటి, లేకపోతే చదువుకునే పిల్లలు అయితేనేంటి, వృద్ధులైతేనేంటి, అక్కడ చిన్న చిన్న వాళ్ళు అమ్ముకున్నవి అంటే ఏదైతే కొన్నవి తీసుకొని రావటానికైనా బజార్ నుంచి, లేకపోతే వాళ్ళు పండించే కూరగాయలు మార్కెట్కి తీసుకెళ్ళాలన్నా ఈరోజు ఈ పథకం అనేది చాలా బాగా పనిచేస్తుంది. అంతేకాకుండా చాలామంది తీర్థయాత్రలకు వెళ్ళాలనుకుంటారు, కానీ వాళ్ళకి దగ్గర డబ్బులు ఉండవు. ఇప్పుడు నేను శ్రీశైలం వెళ్ళాలి, చాలామందికి అన్నవరం వెళ్ళాలి, ఇలాంటి కూడా చాలామంది ఇప్పుడు పెళ్ళిళ్ళకైనా కానీ లేకపోతే ఏదన్నా వాళ్ళు ఉద్యమం ఏదైనా కాంట్రిబ్యూట్ చేయాలన్నా కానీ ఈరోజు జీరో ఫేర్ టికెట్ ద్వారా స్త్రీ శక్తి పథకంలో ఈరోజు మహిళలు ఎంతో బాగా ఉపయోగించుకుంటున్నారు. మొదటి రోజే ముప్పై లక్షల మంది ట్రావెల్ చేశారు. దీని ద్వారా ఐదు కోట్లు ఆదా అయింది. సో ఈరోజు ఈ పథకం ద్వారా ప్రతి ఇంటిలో కూడా మూడు వేల నుంచి ఐదు వేలు ఆదా అవుతుంటే ఆల్మోస్ట్ మరి ఇది ప్రతి మహిళ ఇంటికి కూడా ఐదు వేలు ఆదా చేస్తున్నాం అంటే వాళ్ళు ఎంత గొప్పగా బెనిఫిట్ అయ్యారో మనము ఇక్కడ గమనించాలి. అయితే దీని ద్వారా ప్రభుత్వానికి లాభం ఏంటి అని మీరు చూస్తే ప్రభుత్వానికి లాభం కాక నష్టం ఎక్కువ ఉంది. ఎందుకంటే ప్రతి నెల కూడా నూట అరవై రెండు కోట్లు వాళ్ళు కట్టాలి. అంతేకాకుండా సంవత్సరానికి వెళ్తే ఒక వెయ్యి తొమ్మిది వందల అరవై రెండు కోట్లు మనము గవర్నమెంట్కి నష్టం వచ్చింది. కానీ గవర్నమెంట్కి ఎంత నష్టం వచ్చినా కానీ నా అక్క చెల్లెమ్మలు బాగుండాలి, వాళ్ళ ఆర్థిక స్వావలంబన బాగుండాలి, వాళ్ళ కాళ్ళపై వాళ్ళు నిలవాలి అనే ఉద్దేశంతో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఇన్ని పథకాలు సూపర్ సిక్స్ సూపర్ హిట్. ఈ సూపర్ సిక్స్ అనేది మన క్రికెట్లో సూపర్ సిక్స్ కొడితే మన అందరం లేచి ఎంత గంతులేసి చప్పట్లు కొడతామో, ఈరోజు ఈ సూపర్ సిక్స్ ఇంత హిట్ అయినందుకు ప్రజలందరూ కూడా నిన్న హర్షధ్వానాల మధ్య చాలా బాగా జరిగింది. ఏదేమైనప్పటికీ ఇప్పుడు ఎన్డీఏ కూటమి పరిపాలన సుపరిపాలన, సంక్షేమం, అభివృద్ధి రెండు కూడా జోడెద్దుల బండిలాగా అండ్ డబుల్ సర్కార్ లాగా మరి ఈరోజు పనిచేస్తుంది. కనుక ఈరోజు ఎస్సీ కార్పొరేషన్లో ఈవెన్ మహిళలకి మరి చాలామంది కూడా ఉన్నది పథకం ద్వారా ఐదు లక్షలు కూడా మనం బెనిఫిట్ ఇస్తున్నాం. సో ఇంత మంచి పథకాలు ఇచ్చినందుకు మరి ఈరోజు ఎస్సీ కార్పొరేషన్ చైర్పర్సన్గా నాకు ఈ యొక్క పవర్ ఇచ్చి మరి మంచి ప్రజలకి బాగా పథకాలు అందాలి. వీళ్ళకి ఏ అయితే చాలామంది కూడా ఈరోజు చెప్పడం జరిగింది, ఇక్కడ ఎస్కే యూనివర్సిటీలో ఆల్మోస్ట్ ఎనభై రెండు బ్యాక్లాగ్ పోస్టులు ఉన్నాయి, అవి ఫిల్ చేయాలని చెప్తున్నారు. అంతేకాకుండా మరి ఇప్పుడు ఎవరికైతే ఈ చర్మ శుద్ధి కేంద్రాలు ఉన్నాయో హిందూపూర్లో లైక్ కదిరి అండ్ సింగలమన, సో వీటన్నిటిలో కూడా వాళ్ళు తొందరగా అవి అది ఎస్టాబ్లిష్ చేయాలని కూడా కోరుకుంటున్నారు. ఏదేమైనా కానీ ఈ ప్రజాప్రతినిధిగా మరి వీళ్ళ యొక్క ఏదైతే వాళ్ళ యొక్క సలహాలు సూచనలు తీసుకొని మరి గవర్నమెంట్కి తెలిసి సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళి మరి తొందరగా ఎస్సీ యువత మరి వాళ్ళందరూ కూడా మంచి బెనిఫిట్స్ పొందాలనే ఉద్దేశంతో మరి నాకు ఇంత మంచి పదవి ఇచ్చి మరి నన్ను ఈరోజు ఈ యొక్క యాక్షన్ ప్లాన్ తయారు చేయడానికి నన్ను పంపించిన చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, డిప్యూటీ సీఎం PAWAN KALYAN గారికి, మరి BJP నాయకులకి, MODI గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.
కూడా పైనుంచి వచ్చాము, మాకు పైనుంచి రాలేదు అని చెప్తున్నారు. దాని మీద మీరేం చెప్తారు?
దాదాపుగా తొమ్మిది వేల మంది రుణాల కోసం అప్లై చేశారు మేడం. వాళ్ళని హోల్డ్లో పెట్టారు. వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళకు ఎలాంటి భరోసా ఇవ్వగలుగుతారు?
ఓకే, యాక్చువల్లీ ఇప్పుడు మనము మూడు వందల నలభై ఒక్క కోట్లు శాంక్షన్ అయినాయి. అయితే మనము ఇరవై రెండు యూనిట్స్ అది ప్రకటించడం జరిగింది. అయితే చాలామంది వాళ్ళు చెప్తుంది ఏంటంటే మాకు ఈ యూనిట్స్ కాదు, ఇవన్నీ కూడా హైఫైగా ఉన్నాయి, కొంతమందికి అర్థం కావట్లేదు. సో ఇవన్నీ కాకుండా సెరికల్చర్స్ అని కొన్ని సంథింగ్ లైక్ వాళ్ళకి అంటే మెకానిక్స్ అని, beauty parlours, so they are not satisfied with the you know whatever the units we have given. So వాళ్ళు ఇది కాకుండా వాళ్ళకి చెప్పుల షాప్ కావాలని, కొంతమంది లైక్ బట్టల షాపులు కావాలని, అలా వాళ్ళ రికమెండేషన్స్ వేరు ఉన్నాయి. సో అదైతే మా ఇంట్లో పెట్టుకొని మేము చేసుకోవచ్చు. ఈ సెరికల్చర్ అంటే మేము ఎక్కడ చేస్తాం, ఇప్పుడు మీరు Anantapur అంటే అది ఎక్కడ చేస్తారు? సో దానికి వాటర్ అవసరం. సో ఇలాంటి బెనిఫిట్స్ మేము పొందలేము కనుక వాళ్ళ డిమాండ్ ప్రకారం కొత్త పరిశ్రమలు ఏదన్నా వాళ్ళ యూనిట్స్ వాళ్ళకి ఏదైతే లైక్ చేయగలరో, వాళ్ళు అప్లికబుల్గా చేయగలరో వాటిని వాళ్ళు కోరుకుంటున్నారు కనుక దీన్ని సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళాం. అంతేకాకుండా మీరు ఇక్కడ గమనించాలంటే గత ఐదు సంవత్సరాల నుంచి అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఎవ్వరికీ ఒక్క నిధి రాలేదు ఇక్కడ నుంచి ఎస్సీ కార్పొరేషన్. నేను ఇందాకే చెప్పాను, ఈ నిధులన్నీ కూడా ఎస్సీ కార్పొరేషన్ లోన్స్ నవరత్నాలకి డైవర్ట్ చేసుకున్నారు. కనుక ఇప్పుడు ప్రజలందరూ కూడా చాలా they are eagerly waiting, ఎన్ని ఎన్ని వస్తాయి, ఎన్ని యూనిట్స్ వస్తాయి. అయితే మనము కనుక ఇప్పుడు సపోజ్ ఒక కార్లో ఒక మూడు వేలు ఇస్తున్నాం, సో ఒక్కొక్క నియోజకవర్గానికి ఒక నాలుగు ఐదు వెళ్తాయి, కానీ అక్కడ అప్లికెంట్స్ ఏడు వేలు పదివేల మంది వచ్చారు. సో కనుక ఏంటంటే ఇప్పుడు నలుగురికి ఇచ్చి మిగతా వాళ్ళకి నిరాశ అవుతుంది. అలా కాకుండా ఇంకా బడ్జెట్ పెంచి కొత్త యూనిట్స్ యాడ్ చేసి త్వరలో మేబీ వన్ ఆర్ టూ మంత్స్లో కూడా we are going to release that amount.
మన ఎంప్లాయీస్కి, ఆఫీస్లో పనిచేసే ఎంప్లాయీస్కి ఫోర్ మంత్స్ నుంచి శాలరీస్ రాలేదు మేడం. వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు మేడం. అదొకటి. ఇంకా పోస్టులు కూడా చాలా ఖాళీగా ఉన్నాయి. ఈడీ పోస్టులు కూడా లేవు.
యా
మేడం గారు కూడా ఇన్ఛార్జ్ లేరు. అది సమస్య ఒకటి.
అదండి, ఈరోజు ఇక్కడ విజిట్ రావడానికి ముఖ్య ఉద్దేశం కూడా అదే, ఎస్సీ కార్పొరేషన్ ఉన్న లోపాలు, ఇక్కడ ఏ- ఇప్పుడు మీరు చెప్పినట్లు బ్యాక్లాగ్ పోస్టులు, తర్వాత ఈడీస్, తర్వాత ఇక్కడ staff they are not adequate. So ఇలాంటివి కూడా మేము విజిట్ చేసినప్పుడే కదా నాకు దృష్టికి వచ్చేది. ఇప్పుడు వీళ్ళెవరు నాకు చెప్పలేదు. So this is my purpose of visit is to know what best we can do, what they require basically from us. So these things we will take it to C M garu and Minister garu and our Principal Secretary Nayak garu so that uh, we can uh, do the best for them.